నమస్తే, నేను రఫీ. రాజకీయాలు వేరు, సినిమా వేరు. కానీ ఈరోజు ఈ రంగస్థలంపై ఇద్దరు సినీ హీరోలు తమ నటనని కంటిన్యూ చేస్తూ రాజకీయ యుద్ధభూమిలో తమ సమర్థతను చాటుతున్నారు. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan, మరోవైపు తమిళనాడు రాజకీయాల్లో కొత్త సంచలనం తమిళగ వెట్రి కజగం టీవీకే అధినేత thalapathy vijay. ఇద్దరూ రాజకీయాల్లో తమదైన ముద్ర వేస్తున్నారు. కానీ ఈ రాజకీయ రణరంగంలో ఎవరు ముందంజలో ఉన్నారు, ఎవరు సక్సెస్ అయ్యారు? ఇది వింటే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్దాం. మొదట మనం మాట్లాడుకోవాల్సింది pawan kalyan గురించి. ఈ పవర్ స్టార్ రాజకీయ జీవితం ఒక సినిమా కథను తలపిస్తోంది. రెండు వేల ఎనిమిదిలో జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి అనేక ఎన్నికల్లో ఓటములు, విమర్శలు, అవమానాలు ఎదురైన పవన్ వెనక్కి తగ్గలేదు. రెండు చోట్ల ఓడినా గుండెల్లో ధైర్యం తగ్గలేదు, గర్జించారు. వైసీపీ నేతల బెదిరింపులకు తలొగ్గకుండా మళ్లీ రెచ్చగొడితే గట్టిగా ఎదురిస్తాం అని సూటిగా హెచ్చరించారు. పడిన చోటే లేచి నిలబడి వంద శాతం స్ట్రైక్ రేట్తో తన సత్తా ఏంటో చూపించారు pawan kalyan. ఇది పవన్ రాజకీయ సమర్థత. ప్రజలతో నేరుగా కనెక్ట్ అయ్యే వ్యవహార శైలి, సనాతన ధర్మం గురించి ఆయన చెప్పే ప్రసంగాలు, ఆంధ్రప్రదేశ్లో ప్రజల కోసం చేస్తున్న పోరాటం, ఇవన్నీ ఆయనకు ఒక ప్రత్యేక స్థానం సంపాదించి పెట్టాయి. ఇక తమిళనాడు వైపు చూద్దాం. thalapathy vijay తన సినీ జీవితంలో హవాను రాజకీయాల్లో కూడా సృష్టిస్తూ ఉన్నారు. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో తమిళగ వెట్రి కజగం టీవీకే పార్టీని స్థాపించిన విజయ్ రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎంపికయ్యారు. ఎవరితోనూ పొత్తులు లేవు, టీవీకే స్వతంత్రంగా పోటీ చేస్తుందని స్పష్టంగా ప్రకటించారు. బీజేపీ డిఎంకేలను విభజన రాజకీయాలు చేస్తున్నాయని విమర్శిస్తూ తమిళనాడు ఐక్యత కోసం పనిచేస్తామని విజయ్ చెప్తున్నారు. అజిత్ కుమార్ మరణంపై సీఎం స్టాలిన్ను ప్రశ్నించడం, రైతుల హక్కులు, కిజ్హడి వంటి సమస్యలపై కేంద్రాన్ని నిలదీయడం విజయ్ రాజకీయ రంగస్థలంలో కొత్త ఊపు తెస్తున్నారు. ఇప్పుడు బిగ్ క్వశ్చన్, ఎవరు ఎక్కువ సమర్థులు? pawan kalyan రాజకీయ అనుభవం ఆయనకు బలం. దాదాపు రెండు దశాబ్దాల రాజకీయ ప్రయాణం, ఓటముల నుంచి నేర్చుకున్న పాఠాలు, ప్రజలతో బలమైన బంధం, ఇవన్నీ ఆయనను ఒక రాజకీయ శక్తిగా నిలబెట్టాయి. ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడినప్పుడైతే ఒక వర్గం ప్రజల్లో ఉత్సాహం రగిలిస్తారు.
ఇక విజయ్ విషయానికి వద్దాం. ఆయన రాజకీయాల్లో కొత్త అయినా ఆయన సినీ ఇమేజ్, యువతతో కనెక్ట్ అయ్యే శైలి ఆయనకు పెద్ద అస్త్రం. టీవీకే స్వతంత్ర విధానం, సామాజిక న్యాయం గురించి ఆయన చేసే ప్రసంగాలు యువతలో కొత్త ఆశలు రేకెత్తిస్తున్నాయి. కానీ రాజకీయ అనుభవం లేకపోవడం, పొత్తులు లేకుండా పోటీ చేయడం వంటివి ఆయనకు సవాల్. pawan kalyan పొలిటికల్ స్టైల్నే తమిళ రాజకీయాల్లో ఉపయోగిస్తున్నారు విజయ్. పవన్ లాగా సొంతంగా పార్టీ పెట్టి ముందుకు వెళ్ళడమే కాదు, ప్రసంగాలు, ప్రచారంలో కూడా ఆయననే ఫాలో అవుతున్నాడు విజయ్. ప్రజలతో మమేకమవుతూ వారి నమ్మకాన్ని పొందుతూనే ప్రతిపక్షాలపై విరుచుకుపడుతున్న విజయ్ను చూస్తూ ఉంటే గత ఎన్నికల్లో పవన్ ప్రచారం గుర్తుకు రావడం ఖాయం. ఇలా పొలిటికల్గా పవన్ స్టైల్ను ఫాలో అవుతున్న విజయ్ ఆయనలాగే సక్సెస్ అవుతాడేమో చూడాలి. ఇక విజయ్ ఇప్పటి వరకు ఇస్త్రీ చొక్కా రాజకీయాలు చేస్తున్నాడు. అతను అప్పుడప్పుడు కొన్ని ప్రకటనలు ఇవ్వడం, ప్రెస్ నోట్స్ విడుదల చేయడం వరకే పరిమితమయ్యాడు. అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఎవరితోనూ పొత్తులుండవు, అంతా ఓన్గా పవర్లోకి రావడమే అంటూ కుండ బద్దలు కొట్టేశారు ఆయన. కఠినమైన తమిళ రాజకీయాల్లో విజయ్ ఎంతవరకు రాణించగలరు అన్నదొక డిబేట్ నడుస్తోంది. కారణం, ఇక్కడ జయ తర్వాత ఒక గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. దానికి తోడు ఆమె నెచ్చెలి శశికళ సైతం రాజకీయాలకు దూరంగా ఉండడంతో ఇక్కడ ఒక వ్యాక్యూమ్ ఉన్నమాట నిజమే. అయితే స్టాలిన్ తర్వాత ఆ స్థాయిలో పొలిటికల్ మాస్ ఇమేజ్ని సొంతం చేసుకుని విజయ్ సీఎం పీఠం ఎక్కగలరా అన్న ప్రశ్నకు సమాధానం తెలియాల్సి ఉంది. బేసిక్గా దళిత సామాజిక వర్గానికి చెందిన విజయ్ జోసెఫ్ చంద్రశేఖర్ని ఇక్కడి ఓటర్లు ఎంతవరకు ఆదరిస్తారు అన్న క్వశ్చన్ను కూడా డీకోడ్ చేయాల్సి ఉంటుంది. విజయ్ ప్రాతినిధ్యం వహించే దళిత ఓటు బ్యాంకు సుమారు ఇరవై శాతం మాత్రమే ఉంది. మిగిలిన ఎనభైలో అరవై శాతం బీసీలు, ఇంకో ఇరవై శాతం ఇతర కులాలు ఉన్నాయి. రెండు వేల పదిహేడులో హైయెస్ట్ పెయిడ్ ఆర్టిస్టుల్లో రెండవ స్థానంలో ఉన్న విజయ్ ప్రస్తుతం నెంబర్ వన్ తనే. కానీ తన తండ్రి ప్రేరణో లేక మరొకటో తెలియదు, కానీ విజయ్ మాత్రం అనూహ్యంగా పొలిటికల్ పార్టీని అనౌన్స్ చేశారు. ఇప్పటి వరకు దళిత్ కమ్యూనిటీ ఇక్కడ సీఎం పోస్టు వరకు ఎదగలేదు. ఈ కొరత తీర్చడం కోసమైనా ఆయన ఈ పార్టీ దాని నిర్వహణ చేయాలని భావించినట్లుగా కనిపిస్తోంది. అయితే తమిళ రాజకీయాల్లో కులాల ప్రస్తావన అధికంగా ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది. గతంలో pawan kalyan చేసిన తప్పే ఇప్పుడు thalapathy vijay చేస్తున్నాడు అనే వాదన తెరపైకి వస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది పొత్తు లేకుండా వెళ్ళి pawan kalyan భారీ ఓటమిని మూటగట్టుకున్నారు. మరి విజయ్ కూడా అదే బాటలో నడుస్తున్నారు కాబట్టి అనుభవాలేమీ అడ్డు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక పార్టీ పొత్తులో నడిస్తే బెటర్ అనే వాదన కూడా వినిపిస్తోంది. ఆంధ్ర రాజకీయాలను చూసి విజయ్ ఏం నేర్చుకుంటున్నాడు? కొంత ఆలోచన చేసి ఆచితూచి అడుగులు వేయాలి కదా రాజకీయాల్లో అనేవాళ్ళు లేకపోలేదు. ఇద్దరు హీరోలే, కానీ రాజకీయ రంగంలో ఎవరి ఆట వారిది. పవన్ అనుభవం, ధైర్యం ఒకెత్తైతే విజయ్ యువశక్తి, స్వతంత్ర విధానం మరో ఎత్తు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలు వచ్చే సమయానికి తమిళనాడులో విజయ్ ఏ స్థాయిలో సంచలనం సృష్టిస్తారు? ఆంధ్రప్రదేశ్లో పవన్ తన రాజకీయ ప్రభావాన్ని మరింత పెంచుకుంటారా? ఈ రాజకీయ సినిమా క్లైమాక్స్ ఎలా ఉంటుందో మీరు ఊహించగలరా? అయితే దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. This is Rafi. నమస్తే.